Hi friends, good morning. తెలంగాణలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు చాలా కలవు. అందులో one of the famous temple Edupayala Durgamata temple. Vanadurgadevi అని కూడా పిలుస్తూ ఉంటారు, కొలుస్తూ ఉంటారు. ఈ ఆలయము medak దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనం వెళ్ళినట్లయితే 90 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం మనకు వస్తుంది. ఒకవేళ medak నుంచి వెళ్ళినట్లయితే 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయము. ఈ వీడియోలో ఏడుపాయల దుర్గామాత, వనదుర్గామాత టెంపుల్ విశిష్టత గురించి చెప్పబోతున్నాను. ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా నా వీడియోని మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. హైదరాబాద్ నుంచి మనం వెళ్ళినట్టయితే మొత్తం ఫారెస్ట్ ఏరియా కనబడుతుందండి. చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం బైక్ మీద వెళ్ళినైతే ఇంకా చాలా బాగుంటుంది. బస్సులో వెళ్ళినా పర్వాలేదు, కానీ చాలా మంచి వ్యూస్ చూసుకుంటూ మనము medak వరకు వెళ్తాం అన్నమాట. చాలా అందమైనటువంటి చెట్లు, కొండలు మనకు కనిపిస్తూ ఉంటాయి ఈ యొక్క ప్రయాణంలో. అయితే medak వెళ్ళకముందే 13 కిలోమీటర్స్ ఇంకా medak వస్తుంది అన్నప్పుడే మనం అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ ఏడుపాయలు కమాన్ లాంటిది ఒకటి కనబడుతుంది. ఈ కమాన్ నుండి 13 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే మనం దేవాలయానికి చేరుకుంటాము. ఇప్పుడు ఇంకో రోడ్డు వేశారండి ఏడుపాయలు వెళ్ళడానికి, చాలా పెద్ద రోడ్డు. అండ్ ఆ రూట్ నుంచి, అంటే ఆ కొత్త రూట్ నుంచి మనము 5 కిలోమీటర్స్ లోపలే దర్శనానికి అంటే గుడికి చేరుకుంటాం అన్నమాట. మేము ఈ ఏడుపాయల దుర్గామాత, వనదుర్గామాతకి కనీసం 30 ఇయర్స్ నుంచి, అంటే నా పెళ్ళైన నాటి నుండి ప్రతి సంవత్సరము దర్శించుకోవడానికి వస్తూ ఉంటాము. మా ఇంట్లో ఎవరైనా పిల్లలకి ఫస్ట్ ఇయర్ వెంట్రుకలు తీయడము అలాంటివి ఏమైనా శుభకార్యాలు జరిగినప్పుడు మేము ఇక్కడికే వచ్చి బోనంతో అమ్మవారికి పూజించుకుంటాము. ఇంకా పెళ్ళిళ్ళు అయినప్పుడు, ఏదైనా మొక్కులు ఉన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించుకుంటాం అన్నమాట. అయితే మా ఫ్యామిలీలో ఉన్నటువంటి మొత్తం కనీసం 50 మంది ఉన్నామండి. అందరం కలిసి ఒక వ్యానో బస్సు కట్టుకొని ఇక్కడికి వస్తాము. హాయిగా 2-3 డేస్ ఉంటాము. తినేసి వండుకొని, మేకలను బలి ఇవ్వాలనుకుంటే బలిచ్చి, అలా వంట చేసుకొని తిని 3 days or 2 days or 1 day ఒక్క రోజైనా సరే కంపల్సరీగా ఇక్కడ గడిపి మేము ఇంటికి వెళ్తూ ఉంటాం అన్నమాట. చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. అంత హ్యాపీగా ఇక్కడ మేము జరిపినటువంటి రోజులు గుర్తు చేసుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మా అత్తయ్య మామయ్య నాటి నుండి మేము ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఈసారి మాత్రం 2 ఇయర్స్ తర్వాత వచ్చాము. లాస్ట్ ఇయర్ రాలేకపోయాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరోజు ఉండి నైట్ స్టే చేస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇక్కడ చాలామంది కూడా వస్తూ ఉంటారు. ఆదివారం అయితే చాలా రష్ ఉంటుంది. దర్శనానికి కూడా 2-3 అవర్స్ పడుతుంది. ఇంకా మనం ఏదైనా పూజలు చేసుకోవాలనుకున్నా మేకని బలిస్తూ ఉంటారు. కొబ్బరికాయలతో పూజలు చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది బోనాలు ఎక్కిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ విధానం ప్రకారము ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే చాలా సంతోషంగా అందరూ పూజించుకొని, దర్శించుకొని, వంటలు చేసుకొని, ఇక్కడ తిని సాయంత్రం వరకు ఉండి ఆ నెక్స్ట్ డే కూడా ఉండాల్సిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ చాలా స్టార్టింగ్ అయితే అసలు మేము వచ్చినప్పుడు ఇక్కడ రూమ్స్ కూడా ఉండేవి కావండి, ఒక 10-20 ఇయర్స్ ముందు. ఇప్పుడు మాత్రం మంచిగా రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. మనం స్టే చేయాలంటే ఒక 1 వీక్ ముందే ఇక్కడ మనము బుక్ చేసుకోవాలి. ఫోన్ చేసి డైరెక్ట్గా వచ్చి మనం ఇక్కడ బుక్ చేసుకుంటే మనకు రూమ్ అలాట్ చేస్తారు. మనం అనుకున్న రోజు వచ్చి ఇక్కడ మనం స్టే చేయొచ్చు అన్నమాట. ప్రస్తుతం అయితే అన్ని సదుపాయాలు మనకి ఇక్కడ దొరుకుతాయండి. అంటే ఎవరైనా వంట చేసుకోవాలనుకున్నా ఇక్కడే మనం కావాల్సినటువంటి వస్తువులు అన్నీ దొరుకుతాయి. ఇంకా వండుకోవడానికి కావాల్సినటువంటి పాత్రలు కూడా ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇక్కడే వండుకొని తినొచ్చు. లేదంటే ఎవరైనా షాప్లో వాళ్ళు కూడా వండి ఇవ్వమన్నా వండి ఇస్తారు. అలాంటి ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. అమ్మవారి టెంపుల్ కదండి, మీకు తెలిసే ఉంటుంది అందరికీ. తెలంగాణలో అయితే చాలా ఫేమస్ టెంపుల్స్ ఇవి. మేము మెదక్కి వెళ్ళామండి. అక్కడ నుంచి బైక్ తీసుకొని ఏడుపాయలు దర్శనం చేసుకోవడానికి వచ్చాము. చూస్తున్నారా, దగ్గరికి వెళ్తున్న కొద్దిగా ఒక సంతోషం అండి, ఒక ఆనందం. అమ్మవారిని దర్శించుకోవడానికి అంటే అమ్మవారు మమ్మల్ని పిలుచుకుంది అన్న ఆనందం ఎక్కువ. ఎందుకంటే నేను 2 మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను దర్శించుకోవాలని, దర్శనానికి వెళ్ళాలని. మే హాలిడేస్ అంతా గడిచిపోయాయి, కానీ దర్శనానికి రాలేకపోయాను. సడన్గా అనుకోకుండా మా వారు ఈరోజు నన్ను తీసుకొచ్చారు మెదక్కి. దర్శనం చేసుకుంటున్నాను ఈరోజు. చూడండి ఎంత హ్యాపీగా ఉంది చూడండి అక్కడ. అసలు చెప్పాలనుకుంటున్నాను ఎంత హ్యాపీగా ఉందంటే నాకు. అసలు టెంపుల్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫిబ్రవరిలో వస్తే మాత్రం శివరాత్రి టైంలో ఇక్కడ పెద్ద జాతరలాగా చేస్తారండి. ఒక 10-15 కిలోమీటర్స్ దూరమే టెంట్లు అవి ఇవి వేస్తూ ఉంటారు. చాలా పబ్లిక్ ఇక్కడ వస్తారు, భక్తజనం అయితే చాలా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ రూమ్స్ తీసుకోలేకపోతారు, ఎందుకంటే చాలా కొన్ని రూమ్సే ఉంటాయండి. కాబట్టి టెంట్ వేసుకుంటారు. ఫస్ట్ మనము ఎక్కడైతే టెంట్ వేసుకుంటామో అక్కడే బోనం చేస్తారు. బోనం ఎత్తుకుని అమ్మవారి గుడి వరకు వెళ్ళి బోనం సమర్పించుకుంటారు. తర్వాత బలి ఏమైనా మేకలో కోడిలో బలి ఇవ్వాలనుకుంటే ఇచ్చి పూజని కంప్లీట్ చేసుకుంటారు. ఇక్కడ చాలామందికి అమ్మవారు వస్తూ ఉంటారండి. అంటే ఆ వేషధారణలో వీళ్ళు రెడీ అయి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి వాళ్ళు నాట్యంతో ఒక రకమైనటువంటి ప్రదర్శనతోటి బ్యాండ్తో అలా దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ప్రవహించే వాటరు మంజీరా నది వాటర్ అండి. ఈ వనదుర్గా టెంపుల్కి చాలా ప్రాచీనమైనటువంటి ఒక స్టోరీ ఉందండి. అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను. ద్వాపర యుగంలో పాండవుల యొక్క మనవడు అయినటువంటి పరీక్షిత్ మహారాజు వేట కొరకు ఈ అడవిలోకి వచ్చారట. అయితే పరీక్షిత్ మహారాజుకి చాలా దప్పిక వేసిందట. ఆ వాటర్ కోసమని ఆయన దగ్గరలో ఉన్నటువంటి ఒక ముని ఆశ్రమానికి చేరుకున్నాడట.
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మునిని చాలా దప్పికగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి అని అడిగాడట. అయితే ఆ ముని ఘోర తపస్సులో ఉండడం వల్ల ఈ యొక్క రాజు చెప్పినటువంటి మాటలని ఆయన వినిపించుకోలేదట. రాజుకు చాలా కోపం వచ్చి దగ్గరలో ఉన్నటువంటి ఒక జలపామును తీసుకువచ్చి ముని మెడలో వేశాడట. వేసి అక్కడి నుంచి రాజు వెళ్ళిపోయాడట. కొద్దిసేపటి తర్వాత మునికుమారుడు ఆశ్రమానికి చేరుకున్నాడు. తన తండ్రి మెడలో పామును చూసి తనకు చాలా కోపం వచ్చింది. వెంటనే తను ఈ పని ఎవరు చేశారో వారికి తక్షకుడు అనే పాముతో మరణం ఉంటుందని శపించాడట. అయితే దాంతో పరీక్షిత్ మహారాజు పాము కాటుతో మరణిస్తాడు. రాజు యొక్క కుమారుడు జన్మేజయ్ తన తండ్రి చావుకు కారణమైనటువంటి పాము జాతిని మొత్తము నశింపజేయాలని శపథం తీసుకుంటాడు. ఈ శపథం పూర్తి చేసుకోవడానికి జన్మేజయ్ ఒక పెద్ద యాగాన్ని చేస్తాడు. ఈ యాగంలో గొప్ప గొప్ప ఋషులు అందరూ పాల్గొంటారు. జమదగ్ని, కశ్యప్, విశ్వామిత్రులు లాంటి గొప్ప గొప్ప ఋషులు ఈ యాగంలో పాల్గొంటారు. అప్పుడు ఎక్కడెక్కడో ఉన్నటువంటి పాములన్నీ కూడా అక్కడికి వచ్చి ఆ యాగంలో పడి చనిపోవడం జరిగింది. అయితే ఇది అంతా గమనించిన తర్వాత సర్పజాతి మొత్తం అంతం అవుతుందో ఏమో అన్న భయంతో నాగుల తల్లి కద్రువ అందరి దేవుళ్ళని వేడుకుందట. అయితే అప్పుడు బ్రహ్మదేవుడు ఈ యొక్క యజ్ఞాన్ని ఆపే శక్తి ఒక ఆస్తిక ముని అనే అతనికే ఉంది అని చెప్పాడట. అయితే నాగులు అన్నీ వెళ్ళి ఆస్తిక మహర్షిని పూజించడం వల్ల, ఆయనతో విజ్ఞప్తి చేయడం వల్ల ఆస్తిక ముని వచ్చి ఇక్కడ జన్మేజయకి నచ్చచెప్పడం వల్ల ఈ యొక్క యజ్ఞము, ఈ యొక్క యాగము ఆగిందట. అప్పటికే చాలా నాగులు చనిపోవడం వల్ల నాగదేవత తన బిడ్డలను చనిపోవడం చూసి బాధపడి సూత దేవుడిని ప్రార్థించిందట. నా యొక్క బిడ్డలకందరికీ స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుందట. అయితే సూత మహర్షి పాతాళ లోకంలో ప్రవహించే భోగవతి నది యొక్క ప్రవాహాన్ని తీసుకురావడం జరిగింది. ఎక్కడైతే చనిపోయారో ఆ యొక్క హోమం పైన నాగుల పైన పడడం వల్ల వీరికి స్వర్గప్రాప్తి దొరుకుతుందని చెప్పాడట. ఈ నదిని తీసుకొచ్చే శక్తి గరుత్మంతుడికి మాత్రమే ఉందని కూడా సూత మహర్షి చెప్పాడట. అయితే నాగదేవత యొక్క ప్రార్థన విని గరుత్మంతుడు పాతాళలోకం నుంచి నది యొక్క ప్రవాహాన్ని తీసుకొచ్చి హోమగుండాలపైన నాగులపైన ప్రవహించేటట్టు చేశారట. గరుత్మంతుడు భోగవతి నదిని 7 పాయలుగా తీసుకురావడం జరిగిందట. యజ్ఞగుండాలను పవిత్రం చేయడానికి అప్పుడు భోగవతి నది 7 పాయలుగా ప్రవహిస్తూ యజ్ఞగుండాలను ముంచుతూ 7 పాయలుగా విభజించుకుంటూ గోదావరి నదిలో కలిసిందట. భోగవతి నది యొక్క 7 పాయలను ఇప్పుడు మనము మంజీరా నదిలా పిలుచుకుంటున్నాము. అయితే ఈ 7 పాయలలో ఒక పాయ గుహలో వెలిసినటువంటి అమ్మవారి యొక్క పాదాలను తాకుతూ గోదావరి నదిలో కలుస్తుంది. ఇక్కడ నది ఏడు పాయలుగా చీరడం వల్ల, ఇక్కడ ఋషులు, 7 ఋషులు, సప్త ఋషులు ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ యొక్క వనదుర్గామాతకి ఏడుపాయల అమ్మవారుగా పేరు వచ్చింది. అందుకే భక్తులు వనదుర్గామాతగా, ఏడుపాయల అమ్మవారుగా పూజిస్తూ ఉంటారు. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉంటుందో. ఇక్కడ ఒడిబియ్యాలు పోస్తూ ఉంటారు. మెయిన్ టెంపుల్లో మాత్రం ఓన్లీ దర్శనాలు చేసుకుంటాము. ఇక్కడ ఒడిబియ్యాలు, కానుకలు ఇక్కడ సమర్పించుకుంటూ ఉంటారన్నమాట. మందిరానికి ముందుల భాగంలో మనకు 3 పాయలు, మందిరానికి వెనక భాగంలో 4 పాయలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అందరూ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఆ పాయలలో, ఆ నీటిలో స్నానం ఆచరిస్తూ ఉంటారు. దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చాక ఇక్కడ గుఫ కింద కూడా అమ్మవారి యొక్క అలంకరణ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది కొబ్బరికాయలు కొడతారు. మందిరం లోపల ఇక్కడ కొబ్బరికాయలు కొట్టనివ్వరండి, బయటే కొట్టాలి. ఇక్కడ మనము దర్శించుకోవచ్చు. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారన్నమాట. ఏడుపాయల దుర్గామాత దగ్గర చాలా కోతులు ఉంటాయండి. చేతిలో ఏం పట్టుకున్నా అవి లాగేసుకుంటూ ఉంటాయి. ఇక్కడ కోతులు చాలా చాలా అంటే చాలా ఉంటాయి. మనం ఎక్కడ చూసినా ఇక్కడ మన కోతులే కనిపిస్తూ ఉంటాయన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. మేము చూస్తున్నప్పుడు ఒక అతని సెల్ ఫోన్ లాగేసుకొని వెళ్ళిపోయాయి. నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే అందరూ టెన్షన్గా చూస్తున్నారనమాట. ఇటు వెళ్ళిన తర్వాత మేము ఎప్పుడూ కొండపైకి వెళ్ళలేదండి. కొండపైన ఒక సొరంగం లాంటిది ఉంటుంది. ఆ సొరంగంలో నుంచి వెళ్తూ ఉంటే ఒక అమ్మవారి టెంపుల్ లోపల కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడో ఒక్కసారి వెళ్ళినట్టున్నాము, మళ్ళీ వెళ్ళలేదు. ఇంకో టెంపుల్ ఏంటంటే ఇక్కడ మెట్లు కనబడుతున్నాయి కదా, ఆ మెట్టు ద్వారాగా మనం పైకి వెళ్ళాలి. అదే ఇప్పుడు వచ్చిన వారిని నేను అడుగుతున్నాను అన్నమాట, ఎందుకంటే మేము ఇది కూడా ఎప్పుడు వెళ్ళలేదు. మెట్లు చాలా ఉంటాయేమో అనుకున్నాము, కానీ తను చెప్పింది కొన్నే మెట్లు ఉన్నాయని. మేము అక్కడి నుంచి వెళ్ళామన్నమాట. పైన నాగదేవత టెంపుల్ అండ్ ఎల్లమ్మ టెంపుల్ ఉన్నాయి. అక్కడి నుండి మేము పైకి వెళ్ళాము దర్శనం చేసుకుందామని. కొద్దిగానే మెట్లు ఉన్నాయి. స్టార్టింగ్లో అయితే అంటే ఒక 10 ఇయర్స్ ముందు చాలా మెట్లు ఉండేవి, ఇప్పుడు తగ్గాయన్నమాట, తగ్గించారు. నేను అంత పైకి వెళ్ళలేను కాబట్టి అందరినీ అడుగుతున్నాను మెట్లు కొన్నే ఉన్నాయా అని. పైకి వెళ్ళామండి. చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఒక వనంలోకి అంటే ఒక అడవిలోకి ప్రవహించినట్టుగా, చెట్ల మధ్యలోంచి పోతున్నట్టుగా అనిపించింది. చూస్తూ ఉన్నారు కదా, చిన్న బ్యాగ్ మాది, అందులో టెంకాయ ప్రసాదం ఉంది. కోతులు లాగేసుకుంటాయని పట్టుకొని వెళ్తున్నారు మా వారు. చూడండి ఇక్కడ పుట్టకు దారి, నాగు పుట్టకి దారి అన్నమాట. పైన ఎల్లమ్మ ఆలయం కూడా ఉంది. నేను మొదటిసారిగా వస్తున్నాను. వెళ్తూ ఉంటే ఇలా దారి ముందుకు తీసుకెళ్తూ ఉంది. చాలా చెట్లు, ఒక కొండల మధ్యలో నుంచి వెళ్తున్నట్టుగా అనిపించింది. ఒక ట్రెక్కింగ్ లాగే అనిపించింది, పైకి వెళ్తున్నట్టుగా.
చాలా బాగుందండి ప్లేసు. ఎప్పుడైనా ఏడుపాయలకు వచ్చినప్పుడు ఇలా పైకి రండి, కొండ పైన చాలా బాగుంది ప్లేసు. మేము ఎన్నిసార్లు వచ్చాము కానీ ఎప్పుడు ఇంత పైకి రాలేదు. గుహలోకి వెళ్ళాము, బట్ ఈ పైకి అయితే ఎప్పుడు రాలేదండి మేము. ఫస్ట్ టైం వస్తున్నాను. ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. కోతులు చూస్తున్నారా, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదేనండి ఎల్లమ్మ ఆలయము. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు లోపల. అసలు ఒళ్ళు గుబులు పుట్టినట్టుగా అమ్మవారు ఫేస్కి మొత్తం పసుపుతో నింపేశారు. బొట్టు, పెద్ద బొట్టు పెట్టారు. చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడ చూడండి, అమ్మవార్లు ఇలా పోతరాజు వస్తుంది కదండి, అమ్మవారు వస్తుంది కదా, వాళ్ళండి ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళంట వీళ్ళందరూ. హైదరాబాద్ నుంచే వచ్చారు, ధూల్పేట నుండి. మాతో కొంచెం మాట్లాడారు. అందులో నా ఛానల్ని గుర్తుపట్టిందట ఒక ఆవిడ, అంటే ఫాలో అవుతుందని చెప్పింది. వాళ్ళందరినీ చూశాను. వాళ్ళందరూ అలాగే ఎవ్రీ ఇయర్ వస్తారట ఇక్కడికి. నేను ఒక చిన్న వీడియోకు పెట్టాను తన మాటల్లో, షార్ట్ వీడియో చూడండి. అమ్మవారి దర్శనం అయిన తర్వాత నాగులమ్మ పుట్ట దగ్గరికి వెళ్ళాము. అక్కడ దర్శనం చేసుకొని ఇంకా తిరిగి రిటర్న్ అయ్యాము కిందికి. కోతులు మాత్రం చాలా సతాయిస్తున్నాయి అందరినీ. ఏదున్నా లాగేసుకొని వెళ్ళిపోతున్నాయి. అతని దగ్గర పూలమాల మొత్తం లాగేసుకుంది, మళ్ళీ తీసుకున్నాడు అతను. నిజంగా అండి, తెలంగాణ టెంపుల్స్ అంటే అసలు ఎక్కడా ఉండవండి. ఇంత భక్తి, ఇంత అందమైన ప్రదేశాలు మన తెలంగాణలో ఉన్నట్టుగా ఎక్కడా లేవు అసలు. ఇలా కొండ దిగి కిందికి వచ్చేసాము. పైనుంచి కూడా కొంచెం వీడియో తీశాను, ఎందుకంటే పైనుండి చాలా అందంగా ఏడుపాయల చెట్లు, వనము, వాటరు చాలా అందంగా కనిపించాయి. అక్కడ నుండి కొంచెం వీడియో చూశాను. చూడండి ఎంత అందంగా ఉందో ప్లేసు. అంతా ఓపెన్ ప్లేసే అండి గుడి ముందు. వీళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. మెట్లు మాత్రం కొంచెం పెద్దవే, బట్ కొన్నే ఉన్నాయి. చాలా పెద్ద కొండ అండి. కొండ పైన ఉన్నాయి టెంపుల్స్ అంటే అసలు ఎవరు కట్టారో, ఎలా కట్టారో, ఎప్పుడు కట్టారో ఎవరికి తెలియదు.
ఇక్కడ అమ్మవారికి ఎక్కించినటువంటి కట్టించినటువంటి చీరలు కూడా వేలంపాటలో అమ్ముతూ ఉంటారు. ఇంతకుముందు మీరు చూసినట్టున్నారు. ఆ కొండ చూస్తున్నారా? ఎంతో దూరం నుంచి కనిపించే కొండ ఏడుపాయల వనదుర్గామాత కొండ. ఎంత పెద్ద వర్షం వచ్చినా కానీ ఈ యొక్క ఏడుపాయలు ప్రవాహం పెరుగుతుంది, కానీ అమ్మవారి విగ్రహానికి మాత్రం ఏమీ కాదండి. అంత మంచిగా అమ్మవారు కూర్చొనే ఉంటారు, అంత అందంగా కనిపిస్తారు విగ్రహము. చూసినట్టున్నారు, ఇంతమంది మీకు చూపించాను, లోపల వీడియో తీశాను నేను. వాళ్ళు వద్దన్నారు కానీ నేను తీశాను మీకు చూపించాలని. ఇది అండి ఆ యొక్క వాగు. ఇటువైపు ఒకటి, అటువైపు రెండు వాగులు ఉంటాయి. అసలు మేమందరం మా ఫ్యామిలీతో వస్తే మాత్రం అందరం ఇక్కడ స్నానాలు చేస్తాము. ఎందుకంటే మేము 2 డేస్ కంపల్సరీగా ఉంటాం అన్నమాట వచ్చినప్పుడు. ఈసారి మేము ఇద్దరమే వచ్చాం కాబట్టి 1 డేనే ఉండి వెళ్తాము. ఫ్యామిలీతో వస్తే మాత్రం కంపల్సరీగా 2 డేస్ are 3 days ఉంటాం. ఈ వాగులోనే స్నానాలు అవుతాయి. మార్నింగ్ చేస్తారు పిల్లలు, సాయంత్రం మళ్ళీ వచ్చి చేస్తారు. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట ఇక్కడ స్నానాలు చేయడం వల్ల. స్నానాలు చేసే బయలుదేరాం కాబట్టి కాళ్ళు చేతులు కడుక్కొని ఫేస్ కడుక్కున్నాను. నీళ్ళు కూడా చాలా క్లీన్గా ఉంటాయండి. కింద నాచు కనిపిస్తుంటుంది, కాలు జారుతుంది, కానీ వాటర్ మాత్రం చాలా ఫ్రెష్ వాటర్, రన్నింగ్ వాటర్గా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మేము ఎప్పుడు వచ్చినప్పుడల్లా స్నానాలు ఇక్కడే చేస్తామండి. ఆవిడ పక్కన బట్టలు పెడుతుంది చూసారా, అయినా స్నానాలు చేస్తారు. సండే కదా, పబ్లిక్ చాలా ఉంటుంది. అందుకే మేము సాయంత్రం వరకు మా medak లో ఉండి ఈవినింగ్ 4 o'clock బయలుదేరాము. అప్పటికి పబ్లిక్ అంతా రిటర్న్ అవుతుందన్నమాట. మేము అప్పుడు దర్శనానికి వెళ్ళాము. కొంచెం ఖాళీగా దొరికింది మాకు, దర్శనం తొందరగా అయిపోయింది. చాలాసేపు స్పెండ్ చేసాము అక్కడ. వనదుర్గా మాత యొక్క విశిష్టత గురించి మీ అందరికీ నాకు తెలిసిన విషయాలని షేర్ చేశాను. మీకు నచ్చినట్లయితే మీ యొక్క లైక్స్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. వాటర్ చూస్తే అసలు ఉండలేం కదా అండి, వెళ్ళాలనిపిస్తుంది దగ్గరికి. ఇది ఇంకో పాయ, అటు నుంచి రావాలి. నేను వెళ్ళాను చూడండి. మా సారు వద్దొద్దు అంటున్నారు, కానీ వెళ్ళాను ఈ వీడియో షూట్ చేసుకోవడానికి. వాటర్ మాత్రం చాలా స్పీడ్గా వస్తాయి, ప్రవాహం మాత్రం చాలా స్పీడ్ ఉంటుంది ఇక్కడ. చాలా ఫాస్ట్గా ఉంటాయి, అంటే వస్తూ ఉంటుంది అన్నమాట వాటరు. అసలు ఆగదు వాటర్ ఇక్కడ, అంత క్లీన్ వాటరే ఉంటుంది. medak వచ్చినప్పుడు మీరు కూడా ఏడుపాయల అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మీరు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు.
జాతర అప్పుడు ఇక్కడికి వస్తే నడవడానికి సందు కూడా ఉండదు, అంత పబ్లిక్ ఉంటుందండి. దర్శనం చేసుకోవాలంటే కనీసం 4-5 అవర్స్ అవుతుంది. ఎందుకంటే దర్శించుకునే వాళ్ళు వేరు, వడిబియ్యం పోసేవారు వేరుగా ఉంటారు, మళ్ళీ అమ్మవారు వచ్చే వాళ్ళ యొక్క బ్యాండ్ మేళాలు అవి వేరే. చాలా క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఏడుపాయలంటేనే చాలా ఫేమస్ అండి. ఇది గోపురము, ఎంట్రన్స్ గోపురం అన్నమాట. 2-3 ఇయర్స్ బ్యాక్ కట్టారు ఇది. అంతమంది గోపురం లేదు, మొత్తం వనంలాగే ఉండేది, నిజంగా వనంలాగే ఉండేది. ఇప్పుడు మాత్రము ఒక 3-4 ఇయర్స్ నుంచి షాప్స్, రూమ్స్ ఇలాంటివి ఏ వస్తువైనా ఇక్కడ దొరుకుతుంది. ఒకప్పుడు ఇక్కడ రావాలి అంటే కొంచెం సాయంత్రం తొందరగానే వెళ్ళిపోవాలనుకునే వాళ్ళము. అంటే ఉండేవాళ్ళు ఉంటారు, బట్ షాప్లో మాత్రం ఏమి దొరకవు అన్నమాట. షాప్లో అంటే ఉండేవి కావు, అన్నీ తెచ్చుకోవాల్సిందే ఇంటి నుండి. అలా వచ్చి 2-3 డేస్ ఉండేవాళ్ళము. ఇప్పుడు మాత్రం మనకు అగ్గిపెట్టె నుంచి స్టవ్ వరకు, సిలిండర్ వరకు కూడా అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ప్రతి ఒక్కటి దొరుకుతాయి, ఏ దొరకదన్న వస్తువే ఉండదు ఇక్కడ, అన్నీ అమ్ముతున్నారు. ఒకప్పుడు ఊర్లో నుంచి వచ్చి ఇక్కడ షాపులు పెట్టేవారు, ఓన్లీ సండేస్ అలా పెట్టేవారు. సాయంత్రం 5 లోపే వెళ్ళిపోయేవారు అన్నమాట. ఎందుకంటే ఇక్కడ చిరుతపులులు అవి తిరిగేవి అని అనేవారు ఎప్పుడు ఒక 10 ఇయర్స్ ముందు. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. బైక్ పైన మళ్ళీ రిటర్న్ అవుతున్నాం మెదక్కి. ఇక్కడ నుంచి మెదక్ వెళ్తామండి. మెదక్ నుండి హైదరాబాద్ బయలుదేరుతాము. నా ఛానల్ని ఫాలో అవుతున్న మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends, bye.